శ్రీశైలం క్షేత్రంలోని కురువ సత్రం ఆధిపత్యం కోసం ఏపీ తెలంగాణ మధ్య వివాదం కొనసాగుతోంది. ycp mp Gorantla Madhav జోక్యంతో ఈ వివాదం తారాస్థాయికి చేరింది. శ్రీశైలం దేవస్థానానికి నిత్యం వందలాది మంది భక్తులు వస్తుంటారు. అయితే దర్శనానికి వచ్చే భక్తుల కోసం ఆలయ అధికారులు కల్పించే వసతి గృహాలతో పాటు పలు వివిధ కులాలకు చెందిన సత్ర సముదాయాలు ఉన్నాయి. ఇక్కడ కురవ సామాజిక వర్గానికి చెందిన సభ్యులు దేవస్థానం పరిధిలో సత్రం నిర్మించి ఆ సామాజిక వర్గానికి చెందిన వారికి గదులు అందుబాటులో ఉంచారు. అయితే ప్రస్తుతం ఆ సత్రం తెలంగాణకు చెందిందా లేక ఆంధ్రాకు చెందిందా అంటూ దాని చుట్టూ రాజకీయాలు నడుస్తున్నాయి. తెలంగాణకు చెందిన కురవ సామాజిక వర్గం సభ్యులు ఇటుక ఇటుక పేర్చుకొని కురవ సత్రాన్ని శ్రీశైలంలో నిర్మించుకొని గత కొంతకాలంగా భక్తులకు వసతి సౌకర్యం కల్పిస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ సత్రం ఏపీ కురవ సంఘానికి చెందిందని, తమకే సొంతం అంటూ ఆంధ్ర కురవ సామాజిక వర్గానికి చెందిన కొందరు తెలంగాణకు చెందిన వారిపై ఘర్షణలకు దిగారు. తెలంగాణ కురవ సంఘానికి చెందిన సభ్యులపై అక్రమ కేసులు పెట్టించి రాజకీయ ఒత్తిళ్లు తెప్పించి ఆ సత్రాన్ని స్వాధీనం చేసుకున్నారు. చివరికి తెలంగాణ వారు సత్రం వద్దకు రాకూడదని పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నారు. అయితే ఈ వివాదానికి MP Gorantla Madhav మద్దతు పలకడంతో తెలంగాణలో ఉండే కురవ సామాజిక వర్గానికి అన్యాయం జరుగుతోందని కొందరు వాపోతున్నారు. ఈ మేరకు నంద్యాల జిల్లా ఎస్పీని కలిసి తమకు న్యాయం చేయాలని ఫిర్యాదు చేసినట్లు తెలుస్తోంది.
తెలంగాణ రాష్ట్ర కుటుంబ సంఘం ఉపాధ్యక్షుడిని మేము మా శ్రీ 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 బీరప్ప స్వామి సదనం వాళ్ళు ఆహ్వానిస్తే ఇక్కడ దౌర్జన్యం జరుగుతుంది, మన మీద కబ్జా తీసుకోవడానికి మన సత్రాన్ని అని చెప్తే మేము మాధవ్ గారు పిలిస్తే పోయాము. పోతే అక్కడ ఆయన తన 50 మంది అనుచరులతో మాపై దాడి చేసడానికి ప్రయత్నించారు. మేము తప్పించుకుని ఇక్కడికి వచ్చాము. ఒక ఎంపీ అయి ఉండి చట్టాన్ని గౌరవించాల్సిన వ్యక్తి ఆ చట్టానికి వ్యతిరేకంగా, న్యాయ వ్యవస్థకు వ్యతిరేకంగా ఒక డిస్ట్రిక్ట్ కోర్ట్ ఇంజక్షన్ ఆర్డర్ ఉండగా ఇలా దౌర్జన్యం చేయడం చాలా బాధాకరమైన విషయం. ఆయన ఒక పెద్ద మనిషి అనుకుని మేము అనుకున్నాము, కానీ ఆయన తన చిల్లర బుద్ధిని చూపించుకొని మాకు ఇలా దౌర్జన్యం చేయడము, దాన్ని స్వాధీనం చేసుకోవడము, దాన్ని మాకు హత్యాయత్నం చేయడం మా పైన ఇది చాలా బాధాకరమైన విషయం.
నేను బన్నె బుచ్చప్ప, శ్రీ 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 బీరప్ప స్వామి సదనం వైస్ చైర్మన్ మాట్లాడుతున్నాను. యాక్చువల్గా మేము నిన్న అసలు ఆయన gorantla madhav గారు 5 కార్లు వేసుకొని జనాలను తీసుకొని వచ్చారని చెప్పి మాకు తెలిసిన తర్వాత మేము హైదరాబాద్ బయలుదేరడం జరిగింది. జరిగిన తర్వాత మాధవ్ గారికి ఫోన్ చేసి అడిగాము. అడిగితే అతను ఏమన్నారంటే, ఇక్కడ రాని మనం మాట్లాడదామని చెప్పి మాట్లాడదామని పిలిచిన తర్వాత అక్కడ వాళ్ళందరినీ పోగు చేసుకొని మా మీద దౌర్జన్యంగానేమో మా మీద కొట్టుతందుకు అటాక్ చేసే ప్రయత్నం చేస్తే మాత్రం మేము ఆయన తప్పించుకొని మేము ఆ పోలీస్ స్టేషన్ పోయాము. పోయిన తర్వాత అక్కడ కంప్లైంట్ ఇస్తే మాత్రం కంప్లైంట్ వాళ్ళు తీసుకున్నారు. కానీ మాకు అక్కడ ఎటువంటిది మాకు అదే మన అక్నాలజ్మెంట్ ఇవ్వలేదు. ఇవ్వనందుకు మాత్రం మేము ఈఓ దగ్గర పోయి కలవడం జరిగింది. అక్కడ శ్రీశైలం చైర్మన్ కలవడం జరిగింది. వాళ్ళకు కూడా మేము మెమోరాండం ఇవ్వడము, తర్వాత నోటీసులు ఇవ్వడము, తర్వాత వాళ్ళకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. జరిగిన తర్వాత ఎస్పీ గారు కూడా నోటీస్కి ఇద్దామన్న ఉద్దేశం మేము ఇక్కడ ఎస్పీ గారు ఆఫీస్కి వచ్చాము నంద్యాలకి. ఇక్కడ కూడా అదే విధంగా ఇస్తున్నాం. మాకు కావాల్సింది అక్కడ మేము పోయిన తర్వాత మమ్మల్ని ఆ ఉన్న సిబ్బంది వాళ్ళు ఏ విధంగా మమ్మల్ని దౌర్జన్యంగా మమ్మల్ని కొడతానికి వచ్చి, మరి మీరు ఎట్లా మీరు శ్రీశైలం దాటి మీరు ఎట్లా వెళ్తారని చెప్పి మాకు ఒక భయం ప్రాంతం చేసినందుకు మాత్రం మేము ఏ విధంగా అటు నుంచి తప్పించుకొని ఎస్పీ ఆఫీస్ గారు రావడం జరిగింది.